హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో లంచ్ రొటీన్ని షేర్ చేసుకుంటున్నానండి. ఇందులో నేను వాము కారాన్ని అప్పటికప్పుడు ఈజీగా ఎండతో పని లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. సాంబార్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా రెండు రకాల ఈజీగా తయారు చేసుకునే కూరల్ని ప్రిపేర్ చేస్తాను. ముందుగా దొండకాయ ధనియాల కారం కూరని తయారు చేయడం కోసం ధనియాల కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని వీటినన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారాన్ని ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. అన్ని రకాల కూరల్లోకి ఉపయోగించుకోవచ్చు. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటే ధనియాల కారం రెడీ అయింది. ఇప్పుడు కూరని తయారు చేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగుతుండగా ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు దొండకాయ ముక్కల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని పావు స్పూను పసుపు, దొండకాయలకి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మొదటే సాల్ట్ పసుపు వేయడం వల్ల దొండకాయలు త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. దొండకాయలు బాగా ముదరవైనట్లయితే కట్ చేసేటప్పుడే పసుపు సాల్ట్ వేసి ఒక నిమిషం ఉంచినట్లయితే పసుపు సాల్ట్ అంతా ముక్కలకి పట్టి ముదర దొండకాయ ముక్కలు కూడా చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాల కారాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. పావు కేజీ దొండకాయ ముక్కలకి రెండు పెద్ద స్పూన్లతోటి ధనియాల కారం సరిపోతుందండి. మీరు ఇందులోకి కావాలనుకుంటే కారం మిక్సీ చేసేటప్పుడే ఉల్లి తరుగును కూడా వేసి మిక్సీ చేసుకుంటే దొండకాయ ఉల్లికారం కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా వంకాయ చిక్కుడుకాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, దొండకాయ ధనియాల కారం కూర తయారైంది. అరటికాయ ఉప్మా కూరని చూద్దాము. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఒక బౌల్ పెట్టుకొని అరటికాయల్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అరటికాయ తొక్కల్ని సెపరేట్ చేసేసుకుని అరటికాయల్ని మెత్తగా మెదుపుకోవాలి.
ఈ విధంగా అరటికాయల్ని మెత్తగా మెదిపి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వేస్తున్నానండి. వేరుశనగ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతా బాగా దోరగా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉప్మా కూరలకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ కూరలకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు, సాల్ట్ వేయడం వలన కూరకి త్వరగా అంటుతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న అరటికాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. అరటికాయ తోటి చాలా రకాల రెసిపీస్ ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు అరటికాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని మంటని సిమ్ చేసుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా మగ్గితే సరిపోతుందండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇందులోకి కావాలనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గుమగుమలాడే సాంబార్ని చూద్దాము. ఈ విధంగా సాంబార్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఇడ్లీలోకి కూడా నలుచుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా సాంబార్ని ప్రిపేర్ చేయడం కోసం సాంబార్ పొడిని రెడీ చేసుకోవాలి. ఈ సాంబార్ పొడిని ఎక్కువ మొత్తంలో కూడా ప్రిపేర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను కందిపప్పు, అర స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పోపుకి తగినంత ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఒక రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా నలిగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను పసుపు వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే మంచి రంగు వస్తుందండి. ఇప్పుడు ఈ సాంబార్ పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. సాంబార్కి చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వంకాయ, బెండకాయ, ముల్లంగి, క్యారెట్, టమాటా, ములక్కాడ ఇవన్నిటిని వేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపు, కూరగాయ ముక్కలకి తగినంత సాల్ట్ వేసుకుని కూరగాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఉడికించిన అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఒక నిమిషం పాటు కూరగాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కూరగాయ ముక్కలకి మునిగే వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ సాంబార్ మరిగేటప్పుడు ఉడకడం సరిపోతుందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. కందిపప్పుని చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. నేను పప్పుని ఉడికించేటప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదు. ఇప్పుడు తగినంత వాటర్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు బెల్ల పొడిని వేసుకుని సాంబార్ని బాగా మరిగించుకోవాలి. సాంబార్ ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. పప్పుని మెత్తగా మెదిపి ఉడికించుకోవడంలోనే ఉంటుంది సాంబార్ రుచి అంతా. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఇందులోకి చిటికెడు ఇంగుని కూడా వేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని ఒక స్పూను కారాన్ని కూడా వేసుకోవాలి. ఆయిల్లోనే ఇలా పసుపు కారం వేయడం వలన సాంబార్కి చూడ్డానికి కలర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మరుగుతున్న సాంబార్ని ఈ పోపులో వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్లోనే పసుపు కారం వేయడం వలన సాంబార్ వేసేటప్పటికి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు సాంబార్ ఇలా మరుగుతుండగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం మిక్సీ చేసి పెట్టుకున్న సాంబార్ పొడిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు సాంబార్ పొడిని వేసుకుని కలుపుకుంటే సాంబార్ పొడి ఫ్లేవర్ తగ్గకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేశారంటే. చూసారు కదా ఎంతో సింపుల్గా సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇప్పుడు వాము కారాన్ని చూద్దాము. ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి ఒక పెద్ద స్పూను వాము, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. వీలైతే రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ కంటే నెయ్యి అయితే చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వాముని వేసుకుని మాడకుండా మంటని సిమ్ చేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చాలా త్వరగా వేగిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి మొదటి ముద్ద నెయ్యి వేసుకుని ఈ వాము కారం వేసుకుని తింటే ఆకలి పెరుగుతుంది, అజీర్తి సమస్య తగ్గుతుందండి. ఇదండి మా లంచ్ రొటీన్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.